Sigma nine aerospace and defence centre Hyderabad సంస్థ విప్లవాత్మక సాంకేతికతను సగర్వంగా ప్రకటిస్తూ అణురక్షణ విధానంలో ముందడుగు వేసింది. అణు విస్ఫోటనాలు, వాటి రేడియేషన్ నుంచి మానవాళిని, పర్యావరణాన్ని రక్షించడానికి యాంటీ న్యూక్లియర్ షీల్డ్ సాంకేతికతను తీసుకురాబోతోంది. ఈ మేరకు హైదరాబాద్లోని ఓ హోటల్లో నిర్వహించిన కార్యక్రమంలో ప్రముఖ శాస్త్రవేత్తలు, రక్షణ రంగ నిపుణులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం జాతీయ భద్రతతో పాటు ప్రపంచ శాంతి ప్రయత్నాలను ముందుకు తీసుకెళ్లడంలో కీలక మైలురాయని తెలిపారు. అణు విస్ఫోటనాలు సహా రేడియేషన్ ప్రభావం జీవకోటిపై పడకుండా న్యూట్రలైజ్ చేయడమే యాంటీ న్యూక్లియర్ షీల్డ్ ముఖ్య ఉద్దేశమని వెల్లడించారు.
ప్రతి దేశం కూడా న్యూక్లియర్ వెపన్స్కి సంబంధించినటువంటి దాంట్లో నువ్వా నేనా అనేటువంటి విధంగా పోటీ పడుతున్నాయి. అటువంటి సిచ్యువేషన్స్లో వెపన్స్ బ్లాస్ట్ అయితే ఎంత డిజాస్టర్స్ అనేటువంటి జరుగుతున్నాయి అనేటువంటి కార్యక్రమం చూసుకుంటే ఎంతో నేచర్ అనేటువంటిది డిస్ట్రాయ్ అయిపోతుంది. సో అటువంటి మోటోస్లో మన Sigma nine aerospace and defence research centre ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమంతో ముందుకొచ్చింది. అదేంటంటే మానవాళికే కాదు, ప్రతి లివింగ్ బీయింగ్ కూడా ఎవ్వరు కూడా హానికరంగా ఉండకూడదు, ప్లస్ దానివల్ల జరిగేటువంటి డిస్ట్రాయ్ అనేటువంటిది ఫేస్ చేయకూడదు అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో యాంటీ న్యూక్లియర్ షీల్డ్ అనేటువంటిది ప్రవేశపెట్టడం జరుగుతుంది.